భలే గుర్తు చేశారండి పవన్ కళ్యాణ్ గారి గురించి. జగన్ మద్యం అంటే మద్యం మద్యపాన ప్రియులు కడుపు కొట్టావు జగన్ అన్నాడు. చించుకున్నాడు, ఊగాడు, అట్ట ఊగాడు, ఇట్ట ఊగాడు, అట్ట అన్నాడు. ఇప్పుడు ఎవరు ఎవరు కడుపు కొడుతున్నారు? బయటికి రారు, మాట్లాడరు. పోనీ మీ చంద్రబాబు నాయుడు గారి దొంగ స్టోరీ ప్రకారమే ఏదో ఒకటి మాట్లాడాలిగా. జగన్మోహన్ రెడ్డి నువ్వు మొత్తం నువ్వే తయారు చేస్తున్నావు, ఏదో ఒకటి మాట్లాడాలిగా. క్విక్ క్విక్ మండి మాట్లాడు, మీడియాకి మాట్లాడు, మీడియాకి దొరకడు. సుగాలి ప్రీతి గురించి మాట్లాడు అని ప్రతిదీ మాకు రాసేయటమే మా ఖాతాకి. ఆడపిల్లల గురించి మాట్లాడు, వాలంటీర్ల గురించి మాట్లాడు, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువగా నేను సంక్షేమం చేస్తా అన్నాడు మాట్లాడు. ఈ రాష్ట్రంలోని సంవత్సరానికి నియోజకవర్గానికి ఐదు వందల మంది యువకులను తీసుకుని ఐదు వందల మందికి తలో పది లక్షలు ఇచ్చి వాళ్ళతో పరిశ్రమలు పెట్టిస్తే వాళ్ళు ఇంకో పది మందిని పది పది మందికి ఉద్యోగాలు ఇస్తారు. రాష్ట్ర నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఇంటూ ఐదు, అదే రెండు వేల చిల్లర, ఎనిమిది వేల చిల్లర సంవత్సరానికి ఎట్టగా అసలు ఈ రాష్ట్రం సుభిక్షంగా అయిపోతుంది. పదివేల కోట్లు సంవత్సరానికి, సంవత్సరానికి పదివేల కోట్లు, ఐదేళ్ళు యాభై వేల కోట్లు అన్నాడు. ఐదు పైసలు ఎవరికైనా ఇచ్చావా అని అడుగుతున్నాను. ఎవరితోనా పరిశ్రమ పెట్టించావా అని అడుగుతున్నాను. పెట్టించారు. వందకు వంద శాతం పవన్ కళ్యాణ్ గారు పరిశ్రమలు పెట్టించారు. నియోజకవర్గానికి ఐదు వందల మంది పది లక్షలతో, రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల చిల్లర పదివేలు, రెండేళ్లలో ఇరవై వేల కోట్లతో పెట్టించలేదు. జయచంద్రారెడ్డితో, సురేంద్ర రెడ్డితో, సురేంద్ర నాయుడుతో, జనార్దన్తో ఈ లిక్కర్ ఫ్యాక్టరీలు పెట్టించి బూట్లెక్కర్ వ్యాపారాన్ని ఇబ్బడి ముబ్బడిగా పెంచినటువంటి ఘనత పవన్ కళ్యాణ్ గారు. మాట్లాడు, ఇప్పుడేం మాట్లాడు, క్విక్ ఎక్ మండు.